మనతో పాటు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతమ్ అన్న గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
అన్న, మొన్న రీసెంట్గా కొడంగల్లో ప్రభుత్వం విఫలమైంది, రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని చెప్పేసి మా మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటున్నాడు. ఏం చెప్తారన్న?
కుక్కలు మొరుగుతే మేము వినాలా? కుక్కలకు బుద్ధి చెప్పినాం ఆల్రెడీ. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడితే ఏం చేయగలుగుతాం? ఓ బిస్కెట్ వేస్తాం, తోకు కూడా పక్కన కూర్చోమని చెప్పుర్రి. రేవంత్ అన్న రాజీనామా చేయాలా లేకపోతే వీళ్ళు జైలుకి పోయిన తర్వాత వీళ్ళు అనర్హత వేటు పడుతుంది వీళ్ళ మీద అనేది వీళ్ళు ఆలోచించుకోవాలి. చెల్లపల్లి జైల్లో కూర్చోవాల్సిన వాళ్ళని బయట వదిలేయడం మేము చేసిన తప్పు. ఆ తప్పును సరిదిద్దుకుంటాం, తొందరలో జైలుకి పంపిస్తాం.
అంటే ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అంటే అంటే ఇటు మందకృష్ణ మాదిగ కానీ, ఇటు బీజేపీ కానీ, ఇటు బీఆర్ఎస్ కానీ అంటే ప్రభుత్వం విఫలమైంది అని చెప్పేసి అంటున్నారు.
అది దేనికి విఫలమైంది? ఏ విషయంలో విఫలమైంది? ఎస్సీ వర్గీకరణ కావడం కొన్ని వర్గాలకు ఇష్టం లేదు. ఆ వర్గాలు ఈరోజు లక్ష కోట్లతోని బలంగా ఉన్న ప్రతిపక్షం మా మీద తిరగబడే ప్రయత్నం చేస్తుంది. ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఈరోజు ఏనాడు లేని విధంగా ఈరోజు మేము ఉద్యోగాలు ఇస్తున్నాం, సంక్షేమ పథకాలను ప్రజలలోకి తీసుకుపోతున్నాము. గతంలో మాటలు చెప్పి తప్పించుకున్న కుక్కలు, నక్కలు, దున్నపోతులు, తొడేళ్ళు, రంగులు మార్చిన బల్లిలు మాకు మూడెకరాలు ఇస్తా అన్నారు, కేజీ టు పీజీ అన్నారు. మాకు ఆశలు చూపించి కోడిని ముందర కట్టి కోడిని ముందర కట్టి తెల్లన్నం తినుకుంటా తినిపించుకుంటా కొన్ని రోజులైతే పసులు కూడా పెట్టిర్రు. మా భూములను రైతు వేదికల పేరు మీద, ప్రకృతి వనాల పేరు మీద, డంపింగ్ యార్డ్ల పేరు మీద అడ్డ గోలుగా గుంజుకుర్రు. ఈ రోజు మేము చేస్తూనే ఏడుస్తున్నారు అంతే. వీళ్ళు ఏంటంటే ప్రజలను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచనలో ఉంటారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ఒక్కడు కాదు ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదోడు ఈరోజు ముఖ్యమంత్రిగా భావిస్తున్నాడు.
అంటే అన్న ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అంటే మందకృష్ణ మాదిగ పోరాటం వల్ల ఎస్సీ వర్గీకరణ జరిగిందంటారా, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో జరిగిందని అనుకుంటున్నారు?
ఏమంటున్నా, మందకృష్ణ మాదిగ గారి పోరాటము తప్పకుండా ఉంది, దానిలో కూడా కాదని చెప్పము. కానీ రెండు వేల ఏడులో ఉషా మెహ్రా కమిషన్ వేసిన కాంగ్రెస్ పార్టీ కృషి కూడా ఉంది. దానికంటే ముందు నైన్టీన్ సిక్స్టీ నైన్లో లోకూర్ కమిషన్ వేసి ఆ లోకూర్ కమిషన్ ద్వారా పంజాబ్, హర్యానా రాష్ట్రాలలో అందరికంటే మొట్టమొదటిగా వర్గీకరణ ప్రవేశపెట్టిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన ప్రమేయం ఉంది. ఆనాడు లోకూర్ కమిషన్ వేయకపోయి ఉంటే, ఆనాడు పంజాబ్లో హర్యానాలో వర్గీకరణ జరగకపోయి ఉంటే అసలు వర్గీకరణ అనేది ఒకటి ఉంది అని చెప్పి కూడా తెలిసేది కాదు. అది తెలిసింది అని అంటే దానికి ముఖ్య కారణం కూడా కాంగ్రెస్ పార్టీ. ఉషా మెహ్రా కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్ట్ ద్వారా ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్, ఏ జడ్జిమెంట్ ద్వారా అయితే ఈరోజు వర్గీకరణ జరిగిందో ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ సుమారు నూట ముప్పై రెండు సార్లు ఉషా మెహ్రా కమిషన్ ని గుర్తు తెచ్చుకుందనంటే ఆ కమిషన్ వేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కృషి కూడా ఉంది అని అంటున్నా.
అంటే ఇప్పుడు సమగ్ర కుటుంబ సర్వేకి సంబంధించి అంటే ప్రభుత్వం మళ్ళీ రీసర్వే చేస్తా అని చెప్తున్నది కదా, దానికి సంబంధించి కేటీఆర్ ఒక ట్వీట్ చేసిండు.
రీసర్వే కాదు, ఎవరైతే ఎవరైతే కొంతమంది దరిద్రులు ఎవరైతే అదే కొంతమంది కొంతమంది దరిద్రులు కొంతమంది
I mean త్రీ పాయింట్ టూ పర్సెంటేజ్ అంటే పదహారు లక్షల మంది, అందులో ktr కూడా పాల్గొనలేదు, నిజమేనా?
వంద శాతము టిఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళు అక్రమంగా లక్షల కోట్లు సంపాదించారు కాబట్టి వాళ్లకు మేము ఇచ్చిన ఆ పది పేపర్లు సరిపోవు, వాళ్ళకి బండిలు బండిలు కావాలి. వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులు, వాళ్ళ బినామీ ఆస్తులు, కథలు, కార్ఖానాలు సమయం ఇచ్చినాం, తప్పకుండా వాళ్ళు కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఇది ప్రభుత్వం చేసే మంచి పని. దీని ద్వారా ఎంతో మంది బీసీలకు బీసీ రిజర్వేషన్ రాబోతుంది, ఎస్సీలకు వాళ్లకు ఏదైతే వర్గీకరణ పరంగా వస్తుందో వాళ్ళకి రిజర్వేషన్ రాబోతున్నాయి. వాళ్ళని ఆలోచించుకోవాలని ఇవ్వని చెప్పి చెప్తున్నాం.
అంటే ఇప్పుడు అన్న ఫైనల్ ఏం చెప్తారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ktr రాజీనామా చేయాలని చెప్పేసి అంటున్నారు కదా, దానిపైన మీరు ఏమంటారు అసలు?
అదే అంటున్నా కదా, మురిగే కుక్కలను కాంగ్రెస్ పట్టించుకోదు అంటున్నా.
అంటే ఇప్పుడు కేసీఆర్ కూడా రానున్న రోజుల్లో బయటకు వచ్చి నేను బహిరంగ సభ పెట్టి, కేసీఆర్ బయటకు వచ్చి బహిరంగ సభ పెట్టి
ఏం చేస్తాడు బయటకు వచ్చి? లోపల ఉండే చేస్తాడు, బయటకు వచ్చి ఏం చేస్తాడు? ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బయటికి రాలే, ఈ రోజు ప్రతిపక్ష నాయకుడు అయి ఉండి ఒక్కరోజు అసెంబ్లీకి రాలే, ఫామ్ హౌస్ నుంచి బయటికి రాలే, బయటికి వచ్చి ఏం చేస్తాడు అంటున్నా. నేనేమంటున్నా, బయటికి వచ్చి మంచిగా బ్యాటింగ్ చేస్తాడు, వన్ బాల్ సిక్సర్ ఉందంటే వచ్చి సిక్సర్ కొడతాడు అంటే మనం అనుకోవచ్చు. ఇక డకోటే ఫెలోని మనం ఏం మాట్లాడతాం? అది ఆనాడు డకోటే, ఈనాడు డకోటే. కేవలము బయటికి వస్తాడు బయటికి వస్తాడు, ఏం చేస్తారు ఏం చేస్తారు? అది సంపక తింటారా? ఆల్రెడీ ప్రజలు సంపక తిన్నారు, మా భూములను గుంజుకున్నారు, మాకు మూడు ఎకరాలు ఇవ్వలే, మా దళిత ముఖ్యమంత్రిని చేయలే, మా కేజీ టు పీజీ విద్య చేయలే, ఏం చేయలే. మరి ఇంకేం చేస్తారు? బయటకు వచ్చి ఏం చేద్దాం అనుకుంటుడు? మా మీద వాడు మళ్ళా దోసుకుందాం అనుకుంటుండా, మా ఇంద్రం ఇచ్చిన భూములు తీసుకుందాం అనుకుంటుండా? ఇవన్నీ కుదరయి. ధరణి పెట్టి ఆల్రెడీ మొత్తం దున్నేసినావు, ఇప్పుడు మళ్ళీ మేము ఏదో తీసుకొస్తున్నాం, నిన్ను బయటికి రానియం. First of all farm house లో పరిమితం చేస్తాం, ఫామ్ హౌస్ లో షెట్టు కట్టేస్తాం, కూసో తౌడు బర్రెలేక మంచిగా తిని కూడా కూర్చో అంటున్నాం.
బీజేపీ గురించి ఏమన్నా ఒక్క మాటలు?
ఏ బి ఆ పార్టీ గురించి మాట్లాడేదే లేదు. నేనేమంటున్నా, నువ్వు ఎవరి గురించి అయినా మాట్లాడమను, బీజేపీ గురించి మాట్లాడేది లేదు. ఎందుకంటే ఆ జోకర్ల పార్టీ, భారతదేశంలోనే జోకర్ల పార్టీ బీజేపీ అంటే. ఇంకా జోకర్ల గురించి మనం ఏం మాట్లాడతాం? ఏ జోకర్ గురించి మాట్లాడాలి? నోట్ల తంబాకేసుకునే బండి సంజయ్ గురించి మాట్లాడాలా? లేకపోతే ఏం సబ్జెక్ట్ లేదు కిషన్ రెడ్డి గురించి మాట్లాడాలి? ఎవరి గురించి మాట్లాడమంటున్నావు నువ్వు? దేశంలో ఇంతవరకు డిగ్రీ చూపెట్టిన ప్రధానమంత్రి ఉన్న తర్వాత మనం ఇంకెవరి గురించి మాట్లాడతాం? మీరు ఎవరి గురించి మాట్లాడమంటారు? తడిపారైన అమిత్ షా గురించి మాట్లాడమంటారా? ఎవరి గురించి మాట్లాడాలి? ఆ పార్టీ గురించే మాట్లాడుతూ అంటున్నా. ఏదైతే గంగలో కొట్టుకపోయే పార్టీ ఉందో ఆ పార్టీ గురించి మాట్లాడి నా నోట్ల ఇది వేస్ట్, ఇంత సోంపేసుకొని పోవాలి లోపలికి.
Thanks.